వరద బాధితుల కోసం ప్రకటించిన విరాళాన్ని సీఎం చంద్రబాబుకు అందించేందుకు బాలయ్యతో పాటు యంగ్ హీరోలు జొన్నలగడ్డ సిద్దు సేన్ విజయవాడకు వచ్చారు అయితే విజయవాడ వరదలకు ప్రభుత్వం తప్పిదమే కారణమన్న వైఎస్ పై బాలయ్య పరోక్షంగా విమర్శలు గుప్పించారు ఇది హాస్యాస్పదం దీనిపై లేనిపోని రచ్చ చేయడం సబబు కాదు వాళ్ల పేర్లు ఎత్తడం కూడా అనవసరమని పేర్కొన్నారు ఈ వర్ష ప్రభావం వల్ల కురిసిన వర్షం వల్ల ఎంతో మన జనజీవనం అంతా అతలాగుతం అయిపోయింది ఇక్కడ విజయవాడ టూ గుంటూరు సో మనం కూడా చెప్పడం జరిగింది నా యాభై సంవత్సరాలు గుర్తు చేసుకున్న సందర్భంలో ఇట్లా నాన్నగారి నుంచి కూడా ఎలా ఆయన ఎప్పుడు ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చిన రాష్ట్రాలకి అంటే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కాబట్టి ఏ రాష్ట్రమైనా ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనా యాసలు వేరుగా ఉన్న మన భాష తెలుగు భాష అలా అన్నింటి కలిపారు ఇంటి రమ్మని ఒక ప్రాంతానికి ఆపత్ వస్తే ఇంకో ప్రాంతం వాడిని దాంట్లో భాగస్వాములు చేయడం అదే ఇదంతా ఒకడే ఒక ఉమ్మడి కుటుంబం వశ కుటుంబం అంతా అన్నదమ్మునం అన్న అందరి అందరిని ప్రభావితం చేసి వాళ్ళని అందరినీ ఆదుకునేలా అలాగే మేము కళాకారులు ఆయనే ఆదర్శంగా తీసుకుని అప్పటి నుంచి అంటే నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానివ్వండి లేకపోతే మన ఉక్కలు కానివ్వండి విషయంలో లేకపోతే మన వేరే రాయలసీమ క్షామ కోసం కోసమైతేనేవి ఆయన అప్పుడు జోలి బట్టి మిగతా ప్రాంతాలని తిని ఆయన అడ్డుకోవడం జరిగింది డబ్బు అలా అందరిలో కూడా మన తెలుగు వాళ్ళకి ఒక ప్రత్యేక అందరినీ ఒక ఎటువంటి మనకు ఉన్నా అవన్నీ కూడా అంటే ఉంటాం యూనిటీ డైవర్సిటీ అంటే పార్టీలకు కానీ ఎటువంటి కులాలకు కానీ ఎటువంటి లేకుండా అందరం వాళ్ళ సోదరులకి వాళ్ళ పక్కింటి వాడికి వాళ్ళ బంధువులకి జరిగిన నష్టం భావించ భావించి ఎప్పుడు ఎల్లప్పుడు అలాగే చంద్రబాబు నాయుడు గారు మా కళాకారులు అందరూ కూడా అందరూ స్పందించారు సిద్ధ సిద్ధు జన గారు అయితేనేమి లేకపోతే విశ్వసేణ్ గారు అయితేనేమి అలా చాలా మంది నాట అన్నట్టు ఎవరు ఎవరికి వాళ్ళు షూటింగ్లో వాళ్ళ పనులు ఉంటారు ఇప్పుడు మాకు గాడి దొరికింది కాబట్టి ఒక్కరోజు వచ్చేసి ఎందుకంటే ఇప్పుడు అనౌన్స్ చేసి చాలా రోజులైంది వచ్చేసి మా సహాయార్థం ప్రజలకి ఇక్కడ బాధ్యత ఈ యొక్క సేమ్ రిలీఫ్ ఫండ్కి ఏదైతే మేము అనౌన్స్ చేసామో అది ఇవ్వడానికి వచ్చాము అలాగే చాలా మంది కూడా ప్రభావితులు వాళ్ళు వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది వాళ్ళు వాళ్ళు తిరిగి సమయంలో వాళ్ళు వచ్చి తప్పకుండా వాళ్ళు ఇచ్చి పెళ్తారు వాళ్ళు వాళ్ళు ఏదైతే ఇద్దాం అనుకుంటారు ఏదైతే వాళ్ళు ప్రకటన ప్రకటన చేశారు అయినా ఇది లేనిపోని రచ్చ చేసి పేరు ఎందుకు రెండు పేర్లు ఎత్తడం కూడా అనవసరం ఏదో ఇదో ఎంత ఆశాస్పదం అంటే ప్రభుత్వం ఈ అంటే ఈ వరదకి ఇకంతకంటే ఆశాస్పదం అంటే అదే ఏం మాట్లాడదు మాకు తెలియదు మనం తెలుసు వాళ్ళ గురించి ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదు అది దీంట్లో సాయం సాయం అందించిన చాలా మంది ఉన్నారు అక్షయ వాళ్ళు ఉన్నారు భోజనాలు అన్ని అందరు కూడా ఇప్పటిదాకా పది లక్షల ప్యాకెట్లు వాళ్ళ రోజుకి రెండు లక్షల ప్యాకెట్లు వాళ్ళు కూడా ప్రభుత్వ సహాయ సహకారాలతో వాళ్ళు కూడా మంగళగిరిలో ఈ వంటగది పెట్టి వాళ్ళు ఎవరికి వాళ్ళు అందరు కార్యకర్తలు అయితేనేమి నాయకులు అయితేనేమి అందరు కూడా దీన్ని ఒక విపత్తు విపత్తు దీని కింద కెలాబిటీ కింద కేంద్ర ప్రభుత్వం దాన్ని గుర్తిచ్చి దాని సహాయ సహకారాలు అందిస్తుంది ముందు